అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం కొత్తమొల్గర గ్రామంలోని ప్రైమరీ స్కూల్ కు రావడం జరిగింది. వచ్చి ఇక విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ పిల్లలు. ఈ రోజు మనకు విష్ణు అన్న చెప్పిండు కదా పిల్లలు, దేని గురించి చెప్పిండు? ప్లాస్టిక్ వాడొద్దు, ప్లాస్టిక్ కవర్లలో ఉన్నవి అస్సలు తినకూడదు. దానివల్ల మనకి ఏం నష్టం వస్తుంది? రోగాలు వస్తున్నాయి అన్నమాట, జ్వరాలు వస్తున్నాయి అన్నమాట, డేంజరస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. ఓకేనా? కాబట్టి మీరు ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి. ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు కూడా తాగొద్దు. ఓకేనా? స్టీల్ బాటిల్ తెచ్చుకుంటారా అందరూ? కంపల్సరీగా తెచ్చుకోండి అందరు స్టీల్ బాటిల్. ఓకేనా? ఓకేనా? చెట్లు నాటుతారా మరి? ఖచ్చితంగా నాటాలి. మీ నర్సరీలో, మీ బస్ స్టాండ్ దగ్గర నర్సరీ ఉంది కదా, అందులో చాలా రకాల చెట్లు ఉన్నాయి. ఆ చెట్లన్నీ మీరు మీకు కావాల్సిన చెట్లు తీసుకోవచ్చు. ఆడ స్కూల్ దగ్గర, హై స్కూల్ దగ్గర మీరు తెచ్చుకొని మీ పొలాల దగ్గర, ఇంట్లో ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర కూడా మీరు ఖచ్చితంగా చెట్లు నాటండి. ఓకేనా? ఓకే. అందరికీ వస్తాయి, ఏం ఉరుకులాడొద్దు, దీని నిండా ఉన్నాయి.
ఏంటిరా నాయన?
అన్నకు thanks చెప్పుకోండి, విత్తన బంతులు ఇచ్చింది కదా.
ఏ లకే ఏ బీర్ బెక్నిది.
పోవాలి.
ఏ అరే దిగు బే.
చాక్లెట్ కాదు తినడానికి, జాగ్రత్త పెట్టుకోండి.
దిగురా. ఏ కట్టిరా.
వాడు ఇంతసేపు చెప్పింది ఏమర్థమైందట?
మెల్లరే కిలోడు గన్నమ్మ.
అమ్మ కొంతమంది ఇక్కడ రండి, ఇక్కడ రండి. ఇస్తారు కదా, కొంచెం పక్కకు జరుగు. ఎందుకు వాళ్ళని దొబ్బడము? అందరికి ఉన్నాయి. ఎవరు ఇక్కడ ఏడవద్దు, ఇంకో తీసుకో. వాష్రూమ్ చేసి వాష్రూమ్ పోయేసి లోపల కూర్చోండి. ఏడవద్దు, ఇంక ఏడవద్దు. పట్టం.
రెండు రెండు.
పిలిస్తే ఆ పిల్ల ముందే ఏడుస్తుందని తెలుసు, ఆ పిల్లలు ఎందుకు కొట్టడానికి పోయినావు?
ఎంత చిన్న.
నీలాగానే సేమ్.
గిచ్చకుండా పోతాయి.
మీకు ఇచ్చాను కదా విత్తన బంతులు, మీరు ఇంటి దగ్గర ఇట్లా ఈ విధంగా గుంత తీసి వీటిని ఇలా కప్పేయాలి.
కొంచెం వెనక్కి వస్తుందమ్మా.
ఈ విధంగా కప్పేసి వీటి చుట్టూ ఈ విధంగా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఓకేనా? ఏర్పరిచి వీటిలో వాటర్ పోయాలి. ఈ విధంగా ఇలా చేస్తే 7 నుంచి 10 రోజుల మధ్యలో చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఓకేనా? ఆ విధంగా చిన్న మొక్కగా ఎదిగి తర్వాత ఒక పెద్ద వృక్షంగా ఎదుగుతుంది. ఆ ఎదిగే క్రమంలో మనకి సంవత్సరానికి 10 మందికి ఆక్సిజన్ వస్తుంది. ఓకేనా? నేను ఇచ్చిన విత్తన మాత్రం మీరు ఈ విధంగా నాటి మీరు కూడా ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటాలి. ఓకేనా? అర్థమైంది కదా? Okay, thank you. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్ వారికి, టీచర్ వారికి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.